H5 మీడియాకి స్వాగతం. మంచిర్యాల జిల్లా పరిషత్ సమావేశంలో ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు రైతులకు జరుగుతున్న నష్టాలపై జిల్లా అధికారులను ప్రశ్నించారు. జిల్లా పరిషత్ మంచిర్యాల చైర్పర్సన్ నల్లాల భాగ్యలక్ష్మి అధ్యక్షతన శనివారం ZP సర్వసభ్య సమావేశం జరిగింది. తొలిసారిగా సమావేశంలో పాల్గొన్న ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు అన్నదాతల తరపున తన గళం విప్పారు. రైతుల నుంచి ధాన్యం కొనుగోలు చేయడానికి కొంతమంది రైస్ మిల్లర్లు విముఖత చూపడాన్ని ఆయన తీవ్రంగా ఆక్షేపించారు. తరుగు పేరిట రైతులను వేధిస్తున్న సమస్యలపై తాను అభ్యంతరం చెప్పడంతో రైస్ మిల్లర్లు ధాన్యం స్వీకరించడానికి ముందుకు రాకపోవడం సమంజసం కాదని అన్నారు. జిల్లాలో రైస్ మిల్లులు ఎన్ని ఉన్నాయి, వారికి ధాన్యం కేటాయింపు ఎంత జరిగిందో పూర్తి వివరాలు అందజేయాలని అధికారులకు సూచించారు. వెంటనే స్పందించిన జిల్లా అధికారులు పూర్తి వివరాలు అందిస్తామని తెలియజేశారు. ఈ సమావేశంలో బెల్లంపల్లి, ఖానాపూర్ ఎమ్మెల్యేలు గడ్డం వినోద్, వెడ్మ బొజ్జు, అదనపు కలెక్టర్ రాహుల్, జిల్లా అటవీశాఖ అధికారి ఆశీష్ సింగ్, వివిధ శాఖల అధికారులు, జెడ్పీటీసీలు పాల్గొన్నారు.